కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించుకున్న ఇళ్ల పక్కనే శ్మశానవాటిక ఏర్పాటు చేయడం వల్ల చిన్నపిల్లలు, వృద్ధులకు ఆరోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. శ్మశానవాటిక నిర్మాణాన్ని వెంటనే నిలిపివేయాలని, కోర్టు ఆదేశాలను లెక్కచేయని అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో పెద్ద సంఖ్యలో కాలనీవాసులు పాల్గొని నినాదాలు చేశారు. సమస్యకు శాశ్వత పరిష్కారం చూపకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని అసోసియేషన్ నేతలు హెచ్చరించారు.
No cremation near homes.
No cremation near homes. No cremation near homes.
Illegal construction should be stopped.
Illegal construction should be stopped.
Immediately.
Immediately. Protect children.
Protect children.
Protect from smoke.
మేము ఇంట్లోకి దిగినప్పుడు అయితే కొనుక్కున్నప్పుడు ఇలాంటివి ఏమీ లేవు. సడన్గా ఒకటి ఒకటి స్టార్ట్ చేసి ఇప్పుడు 3-4 క్రెమటోరియం కన్స్ట్రక్షన్స్ కట్టేశారు. ఎంత చెప్తున్నా సరే చాలా ఫౌల్ లాంగ్వేజ్ యూజ్ చేసి అబ్యూజ్ చేయడం అది చేస్తూ ఉన్నారు. కోర్టు ఆర్డర్ వచ్చినా సరే కోర్టు ఆర్డర్ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళండి అని మాటలు కూడా వాడుతూ ఉన్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్ని మాకు చాలా కష్టంగా ఉన్నాయి. పిల్లలు అసలు బయట ఆడుకోలేరు. పార్క్ గోడ కానుకునే ఉంది. పిల్లల్ని పంపించడానికి కూడా మేము భయపడుతున్నాము. ఎవరైనా రావడానికి కూడా ఫస్ట్ ఆగిన శ్మశానమా పక్కన అన్నట్టుంది. అంటే ఒకప్పుడు లేనిది ఇప్పుడు కొత్తగా ఎక్కడి నుంచి వచ్చింది?
కొత్తగా క్రియేట్ చేయడం తప్పు.
ఎందుకు ఒకటి కాదు రెండు కాదు వరుసగా 4-5 కట్టేస్తున్నారు. పొగ అది కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఎక్కడ సంవత్సరం అసలు ఇక్కడికే తరలిస్తున్నారు. ఆ వైకుంఠరథం వాటికి కూడా ఇక్కడ నెంబర్స్ ఇచ్చేశారు. ఎవరు పంపించారంటే ఎవరు సమాధానం చెప్పట్లేదు. కానీ ఇక్కడ యాక్టివిటీస్ మటుకు ఆగట్లేదు. కోర్టు ఆర్డర్ పేపర్లో ఉంది మాకు, కానీ గ్రౌండ్లో ఇంప్లిమెంటేషన్ మటుకు ఎవరు సపోర్ట్ లేదు, ఎవరు ఆపట్లేదు, ఆపడానికి ఎవరు హెల్ప్ కూడా చేయట్లేదు. సో మేము మా కాలనీ వాసులందరికీ, పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా మీడియా ద్వారా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నామండి.
మీడియా ద్వారా ఇవన్నీ చేయాలని.
Thank you so much.
ఈ శిఖర కమ్యూనిటీ 2009 2010లో స్టార్ట్ అయ్యింది. 2010 నుంచి మాకు ఏ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ లేదు మా కమ్యూనిటీ పక్కన. 2013లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. 2013లో స్టార్ట్ చేసిన వెంటనే మేము ఎంఆర్ఓ ఆఫీసులో కరస్పాండింగ్ హెచ్ఎండిఏ వాటిలందరూ కూడా లెటర్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తెచ్చుకున్నాము.
హెచ్ఎండిఏకి
ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ప్రకారము మా స్థలాల పక్కన శిఖర కమ్యూనిటీ పక్కన ఏ గ్రేవ్ యార్డ్ కూడా లేదు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా క్లియర్గా డాక్యుమెంట్ ఇచ్చారు, కన్ఫర్మ్ కూడా చేశారు.
కన్ఫర్మ్ చేశారు.
తర్వాత అక్కడ కన్స్ట్రక్షన్ స్టాప్ అయ్యాయి. 2023 నుంచి మళ్ళీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ అయ్యాయి. ఇవన్నీ కూడా మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా నిజాంపేట మున్సిపల్ కౌన్సిల్కి వెళ్ళాము, కలెక్టరేట్కి వెళ్ళాము, ఆ తర్వాత ఎమ్మెల్యే గారిని కలిసాము, మేయర్ని కలిసాము.
మేయర్ గారిని కలిసాము.
వీళ్ళందరికీ వాళ్ళ దగ్గర అక్నాలెడ్జ్మెంట్ కూడా తీసుకొని మా బాధలన్నీ వాళ్ళ దగ్గర చెప్పుకున్నాము. ఏ ఒక్కరి నుంచి కూడా మాకు కరెక్ట్గా రెస్పాన్స్ అయితే రాలేదు. మేము చూస్తామంటారు, మల్టిపుల్ టైమ్స్ ప్రతిసారి వెళ్ళాము, మల్టిపుల్ టైమ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది.
ఒకసారి కాదండి, మల్టిపుల్ టైమ్స్ చెప్పబడింది.
వాళ్ళకి మా బాధలన్నీ చెప్పుకున్నాము. ఈ క్రిమేషన్ జరగడం వల్ల వచ్చే బాధలంతా కూడా ఏమవుతాయంటే, మా వాటర్ ట్యాంక్స్ అంతా కూడా పక్కనే ఉన్నాయి. ఆడ కాల్చిన పొగ కానీ దాని యాషెస్ వచ్చేటివంతా కూడా వాటర్లో కంటామినేట్ అవుతున్నాయి. పిల్లలందరికీ, పెద్దవాళ్ళకి అంతా కూడా హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా వస్తున్నాయి. దీనికోసమనే మల్టిపుల్ టైమ్స్ కలెక్టరేట్కి వెళ్ళి ప్రజావాణిలో చేసుకొని నిజాంపేట్ కౌన్సిల్లో కానీ అన్ని చోట్ల కంప్లైంట్ చేశాం. ఇవన్నీ కూడా రెస్పాన్స్ రాకపోతే 2023లో హైకోర్టు వెళ్ళాం. హైకోర్టు వాళ్ళు ఫస్ట్ డేనే ఈ కేసు సాలిడ్ కేసు అని చెప్పి ఒక సుప్రీంకోర్టు కేసు కూడా ఉంది ఇలాంటిదే, దీనికి రెసిడెన్షియల్ జోన్లో కన్స్ట్రక్షన్ కట్టకూడదని క్లియర్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి. నిజాంపేట వాళ్ళకి దాని మీద రెస్పాన్స్ అవ్వమని కూడా టైం ఇచ్చారు. వాళ్ళ దగ్గర ఆన్సర్ కూడా లేదు. High court clear stay order ఇచ్చింది కట్టకూడదు అని. గ్రేవ్యార్డ్ కట్టకూడదని స్టే ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఒక వారం రోజులు ఆపారు. వారం రోజుల తర్వాత నుంచి మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఈ 2024లో మళ్ళీ రిట్ పిటిషన్ వేసాం. రిట్ పిటిషన్కి వాళ్ళ రెస్పాన్స్లో 26లో రీసెంట్గా ఈ 1 మంత్ బ్యాక్ దీనికి కూడా క్లియర్గా ఇంకా వాళ్ళు ఎన్ఎంసీ నుంచి కానీ జిహెచ్ఎంసీ నుంచి కానీ ఏ డిపార్ట్మెంట్ నుంచి రెస్పాన్స్ అయితే లేదు. గ్రేవ్యార్డ్స్ ఆడ కట్టకూడదని కోర్టు ఇన్ని 2 సార్లు చెప్పినా కూడా హైకోర్టు ఆర్డర్స్ని జడ్జి కూడా వాల్యూ ఇవ్వకుండా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు ఎవరో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటేనే చేస్తారు. ఇండివిజువల్గా చిన్న చిన్న కాంట్రాక్టర్స్ చేయరు. మాకు జస్టిస్ కావాలి. మా ఇంటి ముందర మేము కొన్న టైంలో అక్కడ సమాధులు లేవు, ఏం లేవు. అలాంటిది ఇప్పుడు మా ఇంటి పక్కన వచ్చి క్రిమేషన్స్ కట్టడం అనేది టోటలీ ఇల్లీగల్. లీగల్లీ అది కరెక్ట్ కాదు. మామూలుగా మనుషుల ప్రకారం చూసుకున్నప్పుడు మీ ఇంటి పక్కనే వచ్చి కడతామంటే మనం ఒప్పుకుంటామా? లేదా పక్కన ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళ ఇంటి పక్కన వచ్చి కడతామంటే ఒప్పుకుంటామా?
కోర్టు హైలైట్ చేయండి.
అదే కోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా ధిక్కరించడం అనేది వచ్చిందని టోటలీ అగెనెస్ట్ లా ఇది.
ఓకే, మీరు.